అనేక విషయాలు చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రభుత్వ పథకాల ద్వారా మీకు మహిళలకు పెద్ద ఎత్తున సాధికారికత కలిగించాలి, మన కాళ్ళ మీద మనం నిలబడుతూ మన కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటూ ఒక మంచి సమాజానికి మీరు నాయకత్వం వహించాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి చేపడుతున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాల గురించి మరి ఎమ్మెల్యే గారు మీకు వివరించారు. ముఖ్యమంత్రి గారు ఈ నవరత్నాలు అనేటువంటి కార్యక్రమాల ద్వారా మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చూశాం. 2014-19లో ఆయన మన నాగార్జున రెడ్డి గారు ఇంతకు ముందే చెప్పారు వివరంగా, 600కు పైగా హామీలు ఇచ్చి ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే కొందరు వ్యక్తులు ఈ 4 అబద్ధాలు ఆడా, ఇంకా 2 అబద్ధాలు ఆడితే ఏం మునిగిపోద్ది, ఇంకా 10 చెప్తే ఏమైపోద్ది అనుకుంటారు. చంద్రబాబు గారి నైజం కూడా అదే. అయ్యా ఇన్ని హామీలు ఇస్తున్నా మనం చేస్తామంటే అవి ఎట్లా ఇన్ని చేయలేం, మనం 200 300 దగ్గర ఆగడం ఎందుకు, ఒక 600 రాసేద్దాం మొత్తం అనేటువంటి ఒక మనస్తత్వంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. వాళ్ళ మామగారిని పదవీచ్యుతం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా ఒక అలవాటు అలవర్చుకున్నారు. మనం కూడా చాలా మందిని చూస్తూ ఉంటాం, జనాలు మన ఊళ్ళలో కూడా చూస్తాం. ఒక్కసారి మనం ఏదైనా ఒక అబద్ధాలకు కానీ ఒక తప్పుడు ఆలోచనలకు కానీ ఎవరైనా కొంతమంది ఉంటారు, వాళ్ళు జీవితాంతం ఇంకా వాళ్ళు మారరు. ఏదో వాళ్ళల్లో పెను మార్పులు ఏదైనా మరి తెచ్చి తప్ప సామాన్యంగా అదే అనుసరిస్తూ ఉంటారు. అంటే చంద్రబాబు గారి నైజం కూడా అదే. ఏది ఏమైనా కూడా ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ పెద్ద మనిషి ఏదో ఒకటి చేస్తారని చెప్పి 2014లో సరే ఏదో ఒకటి చేస్తారులే అనుకొని, అంటే మనం నమ్మలే ఎవరం కూడా, మన రాయలసీమలో ఎవరం నమ్మలే మనం. కానీ కోస్తా ఆంధ్రాలో మరి ఇప్పుడే అప్పుడు కూడా ఈ తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, ఈ బీజేపీ వాళ్ళు అందరూ కూడా ఒక మూకుమ్మడిగా ఒక జతగట్టి అధికారంలోకి పోయి ఓట్లు చీలకుండా జగనన్నకు విరుద్ధంగా ఓటు వేయడం వల్ల కేవలం 1.5% 100 ఓట్లల్లో 1.5 ఓటు ఆయనకు ఎక్కువ పడ్డాయి. దానివల్లనే ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి విషయం. కానీ 5 సంవత్సరాలు మనం చూసాం. ముఖ్యంగా మీ డ్వాక్రా మహిళలకు ఆయన ఈ రుణమాఫీ చేస్తా అన్నాడు, 15,000 కోట్లు. ఇంతకుముందు మీరందరూ కూడా మనం ఈ సమావేశం పెట్టుకున్నాం. అందరూ ఆసరా డ్వాక్రా అక్క చెల్లెమ్మలతో ఆ రోజు మనం వివరంగా మాట్లాడుకున్నాం. ఏ విధంగా చంద్రబాబు గారు ఆనాడు ఉన్నటువంటి మీకు 15,000 కోట్లు అంటే ఒక హామీ ఇచ్చి, వాగ్దానం ఇవ్వకపోతే ఓకే, వాగ్దానం ఇచ్చి మనం ఏదైనా అమలు జరపకపోతే ఆ నాయకుని మీద విశ్వసనీయత ఉండదు. మనం ఏదో నమ్మి ఓటేస్తాం, ఆయన చేస్తాడని మనం ఆశపడతాం. కాబట్టి ఇప్పుడు కూడా ఆయన మళ్ళీ వేరే హామీలతో వస్తూ ఉన్నారు. అదే మనం ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. మనందరం మనం రాయలసీమోళ్ళం, కడపోళ్ళం, మనం ఖచ్చితంగా మనం ఏదైనా నిక్కచ్చిగా మాట్లాడతాం. మనం చేస్తామంటే చేస్తాము. మనం ఎప్పుడు రెండు మాటలు మాట్లాడేది మనం పుట్టుక నుంచి కూడా మనకు మన తల్లిదండ్రులు మనల్ని ఎవరు మనకు నేర్పలే అట్లా. కాబట్టి మనం ఏదైనా ఒక మాట మీద ఉంటాం, మన ముఖాన్నే మాట్లాడతాం. ఇది అయితే అయింది, కాదంటే కాదు అనేటువంటి మనస్తత్వం మనదంతా కూడా. అందుకనే మనం కొన్ని ఇబ్బందులు పడినా మనం ఆర్థికంగా డబ్బులు లేకపోవచ్చు, కానీ మనం నీతి నిజాయితీగా బతకడం అనేది మనం మన తల్లిదండ్రులు మనకు నేర్పించినటువంటి ఈ విద్య నుంచి ముందుకు పోతున్నాం. మరి ఈనాడు జగనన్న ముఖ్యంగా మన శాసనసభ్యురాలు గారు చెప్పినట్టుగా విద్యలో, వైద్యంలో, వ్యవసాయంలో, అదేవిధంగా మహిళా సాధికారికతలో, సామాజిక న్యాయంలో, అదేవిధంగా పరిపాలనా సంస్కరణల ద్వారా ఎంత పెద్ద ఎత్తున జగనన్న మార్పు తెచ్చినారో మీ అందరికీ తెలిసిందే. దరిదాపు మనం 4,30,000 కోట్ల రూపాయలు జగనన్న డీబీటీ, నాన్ డీబీటీ స్కీముల ద్వారా మరి పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు దరిదాపు మనం ఈ 1,60,00,000 కుటుంబాలకు పెద్ద ఎత్తున మేలు చేసినటువంటి విషయం ఈ సందర్భంగా మరొక్కసారి మీకు జ్ఞప్తి చేస్తున్నాను నేను.
కూడా డబ్బులకు ఇబ్బంది పడినా కూడా జగనన్న ఏ పథకాన్ని కూడా ఆపలేదు. ఈ విషయాన్ని కూడా గమనించండి. ఎందుకంటే 2019 ముందర 14-19 మధ్యన వాళ్ళకి ఏ కోవిడ్ లేదు. అయినప్పుడు కూడా వాళ్ళు 14 అప్పుడు ఏమి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో వాళ్ళు ఎన్ని హామీలు నెరవేర్చారు? ఈడున్న అక్క చెల్లెమ్మలందరినీ ఆలోచించమని నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. చెప్పినవన్నీ కూడా జగనన్న ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ వచ్చాడు. అదే కాకుండా ఈరోజు వైద్య విషయానికి వస్తే చాలా అభివృద్ధి జరిగింది మన వైద్యంలో. ఒక మెడికల్ కాలేజీలు రావడం కానీ, మన పోరుమామిళ్ల బద్వేల్ హాస్పిటల్స్ లాంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ డెవలప్మెంట్ కానీ, పిహెచ్సిస్ కూడా ప్రతి పిహెచ్సిలో కూడా డాక్టర్ ఉండేలాగా చూస్తున్నారు. ప్రతి సచివాలయ పరిధిలో ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ ను పెట్టి అక్కడ ఒక ఏఎన్ఎంని కానీ ఒక సిహెచ్ఓని కానీ పెట్టి మీకు ప్రతిరోజు బీపీలు, షుగర్లు ఇవన్నీ ఉండే వాళ్లకు మానిటరింగ్ అంటే ప్రతిరోజు కావాలంటే మనం వెళ్ళి చెకప్ చేసుకోవచ్చు. గతంలో ఈ వెసులుబాటు ఉండిందా మీకు? ఈ రోజు పిహెచ్సికి పోతే మనకు 105 రకాల మందులు ఉన్నాయి. గతంలో ఏం మందులు ఉంటున్నాయి? నాకు తెలిసి ఒక పారాసిటమాల్ తప్ప ఏం లేదు మందులు. ఈ రోజు మనకు ప్రతి వ్యాక్సినేషన్ దొరుకుతా ఉంది. మనకి ఈ కుక్క కాటుకు వీటన్నిటికీ కూడా మనకు పోరుమామిళ్ళ బద్వేల్ హాస్పిటల్లో ఎంత కాస్ట్లీ వ్యాక్సిన్స్ అన్ని దొరుకుతున్నాయి. ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా జగనన్న చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు. ఈ రోజు కడప లాంటి ప్లేస్ లో మనకు క్యాన్సర్ అనే ఒక పెద్ద ప్రమాదకరమైన జబ్బు గతంలో కంటే ఇప్పుడు ఎక్కువగా మనం చూస్తున్నాం క్యాన్సర్ బాధితుల్ని. ఇట్లా క్యాన్సర్ జబ్బులు పెరుగుతున్నప్పుడు దానికి అనుగుణంగా హాస్పిటల్స్ వైద్యం ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. కానీ గతంలో మనం చూసిన మన టీడీపీ టైంలో మన చంద్రబాబు నాయుడు గారు వైద్యానికి ఎంత కేర్ తీసుకున్నారో మీ అందరికీ తెలుసు. ఈ రోజున మనకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కడపలో వచ్చాయి, మీరు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. ఇలా ప్రతి విషయంలో కూడా జగనన్న మన విద్యా వైద్యమే గమనిస్తే ఇవి ఏమి గవర్నమెంట్కి తిరిగి డబ్బులు రావు వీటి నుంచి. అయినప్పటికీ కూడా ప్రజా సంక్షేమం కోసం ప్రతినిత్యం జగనన్న పాటు పడుతున్నాడు అనేదానికి ఇది నిదర్శనం. ఇవన్నీ కూడా మీరు గమనించాలి. ఎందుకంటే ఈ రోజు మేము చెప్పినట్టే వాళ్ళు కూడా ప్రతిపక్షం ఈ రోజు అంతా ఏకమైనారు కదా, మూడు పార్టీలు ఏకమైనారు. వాళ్ళందరూ వచ్చి మీకు చెప్తారు, వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఏం చేసినారని చెప్తారు. మీరు ఆలోచించండి. ఈ రోజున మన బద్వేల్లో చూస్తే మనకు ఎంతో వెనుకబాటుతనం ఉండింది. ఎందుకంటే మనకు కేవలము ఒక వ్యవసాయం తప్ప వేరే మార్గం లేదు డబ్బు సంపాదించేదానికి. ఇలాంటి ప్లేస్ లో మనకి మన వాళ్ళు చాలా మంది విదేశాలకు, కువైట్కు లేకుంటే బెంగళూరు ఇట్లా వెళ్ళిపోతున్నారు ఉద్యోగ అవకాశాలు లేక. ఇలాంటి పరిస్థితిని గమనించి మన గోవింద్ రెడ్డి సార్ మన సమస్యలనంతా జగన్మోహన్ రెడ్డి సార్కి, ఎంపీ సార్కి చెప్పడము, ఇక్కడ బ్రహ్మసాగర్ లో వాటర్ పెట్టడం కానీ, ఈ లిఫ్ట్ ఇరిగేషన్స్ వీటన్నిటి వెనక కూడా సార్ ఎప్పుడు కూడా ఎంపీ సార్కి చెప్పేవాళ్ళు, గోవింద్ రెడ్డి సార్ మా ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఉంది, మేమేం చేసుకోలేకపోతున్నామని. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నిన్నటికి నిన్న మనం ఒక 13 కోట్లతో 10 వారాల్లో యుద్ధ ప్రాతిపదికన లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తయ్యాయి. మిగతా పనులన్నీ కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. ఈ రోజున మనకు వ్యవసాయానికి అండదండగా ఉంటూనే సెంచరీ ప్లై అనే ఒక కంపెనీని తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా అభివృద్ధి కాదా అని మీరందరూ ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక రైతు అభివృద్ధి చెందాలా, ఒక మహిళ అభివృద్ధి చెందాలా, ప్రతి ఒక్కరు విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరికి కూడా రేపు మనం ధైర్యంగా ఉండగలం అనుకోవడమే అభివృద్ధి, అంతే కదా. ఒక రైతుకు సంబంధించిన సమస్యలు తీర్చకపోతే నువ్వు ఒక 2 కంపెనీలు తెస్తే ఏం లాభం? జగనన్న అన్ని బ్యాలెన్స్ చేస్తా ఉన్నారు. ఆ విషయాన్ని మీరందరూ గమనించాలి. మన బద్వేల్లో ఈ ప్రతిపక్షాలు మనకి ఏం చేశారు? ఇంతకుముందు గతంలో అధికారం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఒక సంక్షేమం ఇవ్వలే, లాస్ట్ లో పసుపు కుంకుమను 10,000 ఇచ్చారు. అది ఎంత మోసపూరితంగా చేశారన్నది కూడా మీరందరూ గమనించాలి. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలైనా ఎలక్షన్స్ ఇంకా నెల 10 రోజుల్లో మనం ఎలక్షన్స్కి వెళ్తాం కాబట్టి మీ అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే జగనన్న ఒకటే చెప్తున్నాడు, మీ కుటుంబానికి మంచి జరిగితేనే ఓటు వేయమని అడుగుతున్నాడు. ఎన్నిక అయిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక ఆయన ఏమన్నాడు? మీరు ఓటు వేసినా వేయకపోయినా నేను మీకు అందరికీ కూడా నిష్పక్షపాతంగా మంచి చేస్తానన్నాడు. ఈ రోజు మీకు మంచి జరిగితేనే ఓటు వేయమంటున్నాడు. ఈ తేడాను గమనించమని నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా. ప్రతి ఒక్కరు కూడా మీ మనస్సాక్షికి మీరు ఆలోచించుకోండి. మనం జగనన్న పాలనలో మనము మన పిల్లలు బాగున్నామా లేదా మీరు ఆలోచించుకొని మళ్ళీ కూడా మరొకసారి జగనన్న వెంట నడవాలా, మళ్ళీ కూడా మనం భారీ మెజార్టీతో జగనన్నను గెలిపించాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళా మండలిని నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఇంటికి వెళ్ళి మీ కుటుంబ సభ్యులతో మీరు మాట్లాడాలా, మనకు జరిగిన అభివృద్ధి మనం కుటుంబంలో బాగున్నామా లేదా అని మీరు ఇంట్లో మాట్లాడాలా, ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పాలా. మళ్ళీ కూడా మనమంతా ఫ్యాన్ గుర్తు ఓటు వేసి జగనన్నను భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. మళ్ళీ కూడా మనకి ఏం కావాలన్నా కూడా జగనన్న మనకు ముందుండి చేస్తారు. ఈ విషయాన్ని మీరంతా గమనించమని పేరు పేరున నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. జై జగనన్న.